పురం వైసీపీ నాయకులు కొండూరు వేణుగోపాల్ రెడ్డిని పార్టీ అధిష్టానం సస్పెండ్ చేయడంతో ఆయన మీడియా సమావేశం శుక్రవారం నాడు నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ హిందూపురం నియోజకవర్గానికి గత 30 సంవత్సరాలు అనగా కాంగ్రెస్ నుండి 15 సంవత్సరాలు, వైఎస్ఆర్ పార్టీ స్థాపించినప్పటి నుండి 15 సంవత్సరాలు ఇప్పటి వరకు పార్టీ విధేయుడుగా ఏదీ ఆశించకుండా పార్టీకి కార్యకర్తలకు అండగా వస్తూ ఉన్నాను. ఇప్పుడు హిందూపురం నుండి తప్పుడు సంకేతాలతో నన్ను, మా నాయకులను పార్టీ నుండి సస్పెండ్ చేయడం హేయమైన చర్య. పార్టీ అధిష్టానం మరియు పరిశీలకులు ఇది గమనిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
నన్ను గుర్తించింది. మేమెక్కడ కూడా పార్టీ లైన్ దాటలేదు. కనీసం పిలిచి నువ్వు పార్టీ లైన్ ఇట్లా దాటినావు అని చెప్పి మమ్మల్ని చేసింటే చాలా సంతోషపడిండేవాడిని. ఈరోజు వేణుగోపాల్ రెడ్డి వ్యక్తిగతంగా వ్యక్తిగా ఇది జరగలేదు. చాలామంది నాయకులు, నియోజకవర్గ స్థాయి నాయకులు పార్టీకి 30 సంవత్సరాల నుంచి వాళ్ళ టైము, వాళ్ళ ఆర్థికంగా కానీ అన్నీ కూడా వదులుకొని కష్టపడిన కార్యకర్తలు, నాయకుల కోరిక మేరకు మేము మొన్న జయంతి జరపడం జరిగింది. అక్కడ కూడా నిస్వార్థంగానే మాట్లాడినాం. మేము ఆశిస్తున్నాం, ఒకవేళ పార్టీ ఎవరిని పెట్టినా శక్తి వంచన లేకుండా మేము పనిచేసి గెలిపించుకుంటున్నాం అనే మాటే మాట్లాడినాం. ఎక్కడ కూడా పార్టీ లైన్ దాటి చేయలేదు. ఇక్కడ మీ అందరికీ తెలిసిన విషయమే, పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఆ రోజు కార్యకర్తలు మా కొత్తగా పార్టీ ఆవిర్భవించింది, పల్లెల్లో కార్యకర్తలు తయారు చేస్తున్నాం. ఆ రోజు మొట్టమొదటిగా నేను ఈరోజు చాలామంది సాక్ష్యాలు ఉన్నారు, మీరే మోతుపల్లిలో ఫస్ట్ జెండా పాతింది నేను పార్టీకి ఫస్ట్ టైం. తర్వాత దివంగత సోదరుడు రామకృష్ణారెడ్డి నేను ఇద్దరం కలిసి ప్రతి గ్రామంలో జెండాలు పాతి పార్టీ ఒకటి మేము పెట్టాము, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టారని చెప్పి ప్రతి గ్రామంలో ఇంటింటికి తెలియజేయడం జరిగింది. తర్వాత
వ్యక్తమవుతున్నాను చేశారు. నిన్నటి రోజు నవీన్ నిక్షలార్ కూడా ఏకపక్షంగా జరిగింది అని చెప్పారు. సో మీ ఇద్దరు సస్పెన్షన్ గురైన ఇద్దరు చేతులు కలిపి అధిష్టానంతో మాట్లాడడం కానీ లేదంటే పోరాటం చేయడం ఏమైనా చేస్తారా?
చేతులు కలిపి అనేది ఏం కాదునా, అభిప్రాయాలు గతంలో నుంచి కూడా ఈ నియోజకవర్గాన్ని రకరకాలుగా కాపాడుకునే దానిలో నేను చేసుకుంటూ వచ్చాను తప్ప ఎవరిని ఎక్కడ ఎవరెవరి అభిష్టం మేరకు వాళ్ళ ఇష్టం వాళ్ళది అట్లే ఉంటుంది. ఈరోజు సస్పెన్షన్కు ఇద్దరే కాదు గురైంది, నలుగురు. ఒక కౌన్సిలర్ చిన్నమ్మ, మాకన్నా ఇద్దరికి పదవులు లేవు, వాళ్ళకి పదవులు ఉన్నాయి. అవి వాళ్ళకి పదవి ఉంది, వాళ్ళ అబ్బాయికి పదవి ఉంది, కౌన్సిలర్ పదవి ఉంది, వాళ్ళ అక్కకు పదవి ఉంది. ఈ మా Nagaraju town convener, B block convener, అతను
అక్క అక్క.
క్రియాశీలంగా వాళ్ళ అక్క కౌన్సిలర్, వీళ్ళని కూడా సస్పెండ్ చేశారు. మేమందరం చేతులు కలిపి ముందుకు వెళ్తున్నాం. వెళ్ళి దీనిపైన తగులు.
పార్టీ అధ్యక్షుడితో ఏమన్నా కలుస్తారా?
ఇప్పటికైతే లేదునా, పార్టీ అధ్యక్షుని ఇప్పుడైతే కలిసి ఆలోచన చేయలేదు మేము ఇంతవరకు. పైన పెద్దవాళ్ళు మాట్లాడిన తర్వాత రీజనల్ కోఆర్డినేటర్ ఉన్నారు, మా పరిశీలకులు ఉన్నారు, వాళ్ళు కూడా నాకు ఫోన్ చేయడం జరిగింది, నిన్న ఫోన్ చేయడం జరిగింది.
వాళ్ళు ఆహ్వానిస్తే వెళ్తారు, లేదా వెళ్తారు.
ఖచ్చితంగా.
ముఖ్యమైన క్వశ్చన్ ఏమంటే.